ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలంలో మొక్కజొన్న రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా 1700 రూపాయల నుంచి 1800 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. కనీసం సాగు పెట్టుబడి కూడా రైతులకు దక్కే పరిస్థితి ఇక్కడ లేదు. ఓ పక్క తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ 2400 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. మన రాష్ట్రంలో కేంద్రంతో ప్రభుత్వ భాగస్వాములుగా ఉండి కనీస మద్దతు ధర కొనుగోలు చేయట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండలంలోని మొక్కజొన్న రైతులను కలిసి వారు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం మండలంలో రైతు సంఘం నాయకులు పివి ఆంజనేయులు, కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు చనుమోలు సైదులు, కోట కళ్యాణ్, చాట్ల రవి తదితరులు సందర్శించిన వారిలో ఉన్నారు.
ఈ రోజున రాష్ట్రంలో రైతాంగ పరిస్థితి చాలా దయనీయంగా తయారైంది. ఒకవైపున ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపున పండిన పంటకు గిట్టుబాటు ధర లేక ఈ రోజున రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లా వీర్లపాడు మండలంలో మొక్కజొన్న పెసల రైతుల పరిస్థితి మరింత దయనీయంగా తయారైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ రైతాంగంతో కలిసి వాళ్ళ యొక్క బాధల్ని, కష్టాలని, సుఖాలని పంచుకొని భవిష్యత్తులో వాళ్ళకి న్యాయం చేయడం కోసం కౌలు రైతు సంఘం, రైతు సంఘం పర్యటన రావటం అనేది జరిగింది. ఇక్కడ మనం జుజ్జూరు గ్రామంలో చూసుకుంటే మొక్కజొన్న రైతులు చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోజున మొక్కజొన్న క్వింటాకి 1800, 1750 చొప్పున రైతుల దగ్గర నుంచి వ్యాపారస్తులు కొనుగోలు చేస్తామన్నారు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారం 2400 రూపాయలకి కొనుగోలు చేయాల్సి ఉంది. కానీ ఎకరానికి క్వింటాకి రైతులు 600 రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈ రోజున దాపురించింది. మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో క్వింటాకి 2400 రూపాయలతో మార్కెట్ని రంగంలో దించి మార్కెటింగ్ యార్డులో రైతుల దగ్గర కొనుగోలు చేస్తూ రైతులకి న్యాయం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడింది. ఈరోజు మార్కెట్ని రంగంలో దించి కొనుగోలు చేయడంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేది ఈ రోజున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు. తక్షణం మార్కెట్ని రంగంలో దించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెసలు, మొక్కజొన్న, మినువులు రైతాంగం దగ్గర నుంచి కొన్ని మద్దతు ధరలకి కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రాబోయే కాలంలో రైతాంగాన్ని సమీకరించి ప్రభుత్వం మెళ్ళొంచి మార్కెట్ ధరల కొనుగోలు చేపించేదానికి పోరాటాల రూపకల్పన కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటాం.